ఏది కంట్లో ఎఫెక్ట్ అయిందా? ఈసారి అయితే పన్నెండు వచ్చేటప్పుడు అయితే రెండు బిర్యానీలు తీసుకొస్తా.
చిట్టి హెల్ప్ చేస్తుంది.
చిట్టి
నువ్వే కదా పాట పెట్టింది.
మీ నాన్న పెట్టాడు మే. అది ఉందా అదంట ఆయిల్?
నువ్వు చెప్పు, దాంట్లో లేదు పడేయాలి కానీ నువ్వు చెప్పవేంటి?
ఏంటి
త్రీ ఎగ్స్ ఉన్నాయి.
ఏదో ఒకటి చేయి మరి. బాగా కోడిగుడ్డు టమాటా ఉందా?
అయ్యో అక్కడ కూడా ఉన్నట్టున్నాయి.
సరిపోద్ది, మూడు ఉన్నాయి.
ఏం చేశాను
కార్చుండు గుడ్డు. ఇంకేం చేస్తాం, కూరగాయలు లేవుగా. సరేనా? సరే, నాకు టైం అవుతుంది బాక్స్.
నేను పొద్దున్న నుంచి అడుగుతున్నాను కదా, ఎగ్స్ ఉన్నాయి ఎగ్స్ ఉన్నాయి అని చెప్తున్నా, వెజిటబుల్స్ ఏం లేవని చెప్తున్నా.
సరే,
నువ్వేం మాట్లాడుకుంటే ఇప్పుడు ఇప్పుడు అంటావు, కానీ కానీ అంటావు.
నిన్న నిన్నైతే ఇంట్లో పూరీలు చేశానండి.
కానీ కానీ
వీడియో అయితే తీయలేదు, నేను ఫోన్ పనికి వెళ్ళిపోయాను, కుదరలేదు.
ఫ్రిడ్జ్ ఎగ్స్ లేవు.
అసలు చూడండి ఫ్రిడ్జ్ అట్ట చేసింది.
ఏ నేను చూడలేదు,
అసలు ఇక్కడ దాకా ఎప్పుడు తీసుకురాలేదు నేను.
బటన్ ప్రెస్ చేసాలే.
ప్రెస్ చేయి చూడ, ఇట్లా తెచ్చుకోమాకండి ఎప్పుడైనా మీరైనా. ఎప్పటికప్పుడు బటన్ నొక్కుతా ఉండండి త్రీ డేస్కి ఒకసారి.
ఎగ్స్ ఎగ్స్ మిస్ అయినాయి ముందు.
ఎక్స్ ఎక్కడికి పోయినాయి మరీ. ఇగో ఈ బటన్ అయితే ప్రెస్ చేశాను,
నిజంగా ఎగ్స్ మూడు ఎగ్స్ ఉన్నది. ఏయ్ ఏంటి నువ్వు
ఏంటంటే మొత్తం ఐస్ అంతా కరిగిపోయి ఇక్కడికి వచ్చేస్తుంది.
ఊగుతున్నా?
ఈరోజు తీయాలి వాటర్లా.
ఇందాక కూర్చేటప్పుడు బండి తీసి బయట పెట్టమంటే పెట్టలేదు కానండి, ఇప్పుడైతే బండి బయట పెడుతున్నాడు. పనికైతే బాగా బండి కాదండి వేసుకెళ్ళేది, అదైతే చైన్ పడిపోయింది బండి కదా నీది, కాపీ రైట్. మా పిట్టేయాల సిద్ధం.
సరే తొందరగా టైం అవుతుంది నాకు.
అదే బాక్స్.
ఏమలేను లేకు.
సాయంత్రం ఉండేది నాటుకోడి వాన పెట్టే.
అప్పుడప్పుడు మసాలా వేసి చాలు. ముందు అవి కాదు అమ్మాయి, నువ్వు వాడు టైం అవుతుంది.
ఈతలు పడిపోయింది అప్పుడు.
ఎక్కడ ఏ చిట్టి చిట్టులు పేలాడి ఇలా ఉన్నాయి.
కొట్లో కొనుక్కొచ్చారు అత్తయ్య.
ఇవి ఎక్కువ సాంబార్లు వేసుకుంటారు కదా.
వీటికే లేట్ అయిద్దాం ఇక్కడ.
ఏం పర్లా, ఎయిట్ థర్టీకి వెళ్ళేది నేను.
ఎన్నింటి దాకా అయినా ఉంటావా? ఎయిట్ అయ్యి ఎయిట్ దాటింది.
ఆహా, నిన్న నైన్ థర్టీకి వెళ్ళాం. లేట్ అయినా పని అవ చేసేయమన్నారు అందుకని.
సరే నాకెందుకు లేట్ అయితే ఉండు. ఏ ఉల్లిపోయేది
ఏంది
కలిసి పోతుంది ఈ చెత్తలో. బబ్లిక్ కాలు తెచ్చుకొని పెట్టుకోవాలా.
ఎందుకు ఏంటో పెడితే
సెంటర్ ప్లస్ తింటూ ఆనియన్ కట్ చేస్తే ఏదో ఫ్యాక్ట్స్లో అయినా.
ఫుడ్ ఛాలెంజ్ చేయమన్నారు, అసలు మనకేం కుదరలా. ఈసారి వచ్చేటప్పుడు ఏది కంట్లో ఎఫెక్ట్ అయిందా? ఈసారి అయితే పన్నెండు వచ్చేటప్పుడు అయితే రెండు బిర్యానీలు తీసుకొస్తా,
ఏడిపోతుంది.
సరేనా?
నేను గెలవనండి, కానీ నువ్వే గెలవు.
ఏమో మరి,
నే తక్కువ తినే తెలిసి కూడా కావాలని ఫుడ్ ఛాలెంజ్ చేద్దామంటే
ఏమో సబ్స్క్రైబర్స్ చెప్పారు, కామెంట్ చేశారు, నీ మీద ప్రాంక్ కూడా చేయమంటున్నారు. నీ తెలియకుండా నీ తెలియకుండా
మా ఆయన కొట్టాడు, అందుకే నేను ఏడుస్తున్నా. చెప్తారా ఎవరైనా ఫ్రాంక్ అని చెప్పి
మళ్ళీ ఏమో ఉన్నారు, మా అంతా మీద ప్రాంక్ చేయండి.
అన్నారు. మరి నువ్వెందుకు చెప్తున్నావు నాకు చెప్తే?
ఇదే మూడు మూడు వేస్తావా?
వదిన ఉప్పు అయిపోయిందా?
మాకు వద్దమ్మా,
ఏది కొంచెం ఉప్పు ఎక్కావా?
మా ఇంట్లో చాలా ఉంది.
ఓ సర్లే.
అన్నం తినేసేస్తావు నువ్వు ఇది ఉడికే లోపల. టమాటా కూర ఉంది, అన్నం ఉంది.
మొత్తం వేస్తున్నావు టమాటాలు ఎక్కువ అవుతాయేమో.
ఎందుకు ఎక్కువ అవుతాయి?
ఇప్పుడు చేస్తాను నేను.
ఆయన టైం ఉంది అంటున్నాడు, ఎప్పుడైనా బావచ్చు అంట.
సరే, దేవుని పడు దగ్గరేగా. ఈ ఉల్లిపాయలు చిన్న చిన్నవి.
అసలు ఇది ఒక ఉల్లిపాయ అంత కూడా లేదు ఈ ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ అంత. వాటి పని చూడు ఏందో మరి, ఆ బూరెల పని.
ఏదో మళ్ళీ రా తిన్నాడు వాళ్ళు మరి పొలం వెళ్తుందో.
పొలం పోతున్నారా?
ఆమా నేను కాదు,
పెద్దమ్మ కదా, పెద్దమ్మ.
పెద్దమ్మే మళ్ళీ కదంచే. ఇప్పుడు కాదు అంది అయినా సాయంత్రం అంటే నానాలంటే ఇప్పుడు పొడి
అప్పుడు నేను వస్తాను అయితే.
కై కొంచెం కూడా అమ్మాయి మంచినీళ్ళు పోయి.
ఇంట్లో ఏడు ఈ సందులోనా అసలు పొగసూరి ఈతే
ఆ అసలు పొగసూరు కాదు, అసలు బండలు టైల్స్ పగులుతాయి కదా.
పగులుతీ మరి ఆ వేడికి.
అప్పుడంటే పోరింగ్ లాగా ఉంది కాబట్టి ఇసుకో బండలు.
ఒకసారి అప్పుడు పెట్టినట్టున్నావు కదా సందులో.
అప్పుడు పోరింగ్, ఇప్పుడు టైల్స్గా. ఏమైద్ది పగలవుగా, ఇసుక పోయకూడదు అంటుంది.
ఇప్పుడు బూర్లు కానీ కొండ బియ్యంలే.
కడుక్కుంటే వాసన రాకుండా ఉంటాయి. మంచినీళ్ళు పోయాలి.
ఏ మెల్లగా పడతారు. ఏది ఆడుకుంటున్నారా? ఇస్తాను లాగు. ఏ ఖుషి, ఏ ఎవరిది ప్యాకెట్ కొనుక్కొచ్చుకుందా? ఎక్కువ తినకూడదు ఖుషి.
నేను అందుకని మానేస్తున్నా అసలు బాగా.
ఈయన జాగ్రత్త చేయదగ్గిద్ది. వచ్చిందా బుడ్డి? కొనుక్కొచ్చుకుందా?
రాల.